నమస్తే అండి, నేను రజా. రాత్రి పాకిస్తాన్లో దీపావళి జరిగిందంటగా. కొన్ని పిచ్చి కుక్కలు అనంతలోకాలకి పార్సల్ చేసినారంటగా. ఈ సమాచారం మరి మీ దాకా వచ్చిందో లేదో తెలియదు కానీ నా దగ్గర అయితే ఉంది. ఎలా అంటే రాత్రి 2:30కి దెయ్యాలు చేసుకునే టైంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక ఆర్మీ అధికారి ప్రెస్ మీట్ పెట్టి రాబోతున్న 24 గంటల నుంచి 36 గంటల్లో భారత్ మా మీద విధ్వంసకరమైన దాడులు చేయబోతుంది అని చెప్పేసి ఒకేడుపులు ఏడుస్తున్నాడు. అలాగే రాత్రి దీపావళి జరిగినటువంటి వీడియోలు ఏవైతున్నాయో అవి వచ్చేసి ట్విట్టర్లో, సోషల్ మీడియా అకౌంట్స్లో పాకీ మోకే సర్క్యులేట్ చేస్తుంది. అయ్యయ్యో మా దగ్గర దీపావళి జరిగిందే, వేసేసినారే, మా కొన్ని పిచ్చి కుక్కలు చచ్చిపోతున్నాయే, సో వంకాయ బాంబులు వేసినారే, లక్ష్మీ ఓట్లు వేసినారే, మరి ఇప్పుడు అవి తయారు చేస్తున్నారు లేదు నాకు తెలియదు, ఇదివరకు అనేటోళ్ళు లక్ష్మీ ఓట్లు వేసినారే, అవాయిస్ ఓయిల్ వేసినారే, భూచక్రం కూడా వేసినారే, ఆ భూచక్రం దెబ్బకి మొత్తం భూమి మొత్తం కదిలిపోతుంది అని చెప్పేసి ఒక్కటే ఏడుపు రాత్రి నుంచి. మీకు చెప్పినా కదా, pakistan పౌరులు ఏ స్థాయి ఎంత గొప్పగా ఉన్నారంటే వాళ్ళ మిలిటరీకి సంబంధించి, వాళ్ళ ఎక్విప్మెంట్స్కి సంబంధించి, లోన ఉన్నటువంటి పార్ట్స్కి సంబంధించి అవి ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు, ఏం జరుగుతుంది అనేది పూస గుచ్చినట్టు ప్రపంచానికి చెప్తున్నారు. సో నిజంగా వాళ్ళు వాళ్ళ దేశం మీద వాళ్ళకి పేట్రియాటిజం ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఆ దేశభక్తి మన వాళ్ళకి అది లేదు. ఎందుకంటే మన వాళ్ళకి తెలియదు కదా. మనోళ్ళు పాపం వాళ్ళంత మహాజ్ఞానులు కాకపోయా. కోఆర్డినేట్స్ చూపించాల ఒక అకౌంట్ నుంచి అయితే కనుక ఏకంగా కోఆర్డినేట్స్ కూడా పోస్ట్ చేస్తున్నారు. సో ఎటు నుంచి ఎటు వెళ్తుంది అని చెప్పి అంత మేధావి వర్గం పాకిస్తాన్లో ఉంది ఈ రోజున. సో రాత్రి జరిగినటువంటి దీపావళికి సంబంధించి మన వాళ్ళు ఎక్కడ కూడా స్పందించట్లేదు, ఒక గుడ్ విషయం. రెండోది, మన కేంద్ర ప్రభుత్వం ఈ న్యూస్కి సంబంధించి కవరేజ్ ఇచ్చుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదనే వారికి ఎట్టి పరిస్థితుల్లో కానీ ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కానీ, మన వాళ్ళు ఏం చేస్తారు అనేది కానీ, ఎట్టి వెపన్స్ ఎటు వెళ్తుంది అనేది కానీ ఎవ్వరు కూడా పోస్ట్ చేయరు. ఇంకొకటి, వాళ్ళు పోస్ట్ చేసిన వాటిని కూడా షేర్ చేయదు, జస్ట్ అలా చూసి వదిలేయండి అంతే. ఆల్రెడీ భారతదేశంలో దాదాపు 16 pakistan 19 అనుకుంటా, 19 pakistan యూట్యూబ్ ఛానల్స్ని బ్యాన్ చేసినారు. నేను వీడియో కూడా చేసిన. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే మన మీద విషం కక్కుతున్నారు.
అన్నీ తెగిచ్చేసినోడికి తెడ్డేలింగ మొత్తం ఇప్పేసినారు. ప్రపంచం ముందు సిగ్గు శరం ఏముంటుంది? మొత్తం ఇప్పేసిన తర్వాత సిగ్గు శరం అనే ఏం లేవు. ఇంకా అడుక్కునేవాడికి సిగ్గు శరం ఏముంటుంది? బెగ్గర్స్ కదా, వదిలేసినారు. మానం మర్యాద ఇలాంటివన్నీ కూడా గాలికి వదిలేసినారు. గాలికి వదిలేసి ప్రేమంటే మన మీద ఏడుస్తారు. అంటే అది దిగజారిపోయిన దేశం కాబట్టి డెవలప్ అయినటువంటి ఒక దేశాన్ని, డెవలప్ అవుతున్నటువంటి ఒక దేశాన్ని దిగజార్చే ప్రయత్నం చేస్తారన్నమాట. అందులో భాగంగా బద్నాం చేసే దానిలో భాగంగా అయ్యయ్యో మా మీద వేసేసినారు, అమ్మమ్మమ్మ మా మీద వేసేసినారు, మా వాళ్ళు కుక్క కుక్క అంటే కుక్క కదా, పిచ్చి కుక్క అనాలి వీళ్ళని, పిచ్చి కుక్క సావు చచ్చినారు అని చెప్పేసి ప్రపంచం ముందు మొత్తుకుంటుంది. కాబట్టి మనం ఆ వీడియో షేర్ చేయొద్దు. ఆడెవడో pakistan కి సంబంధించినటువంటి ఆర్మీ అధికారి అంట, వాడు వాట్సాప్ చాట్ తీసుకొచ్చినాడు. మహానుభావుడు ఫేక్ వాట్సాప్ చాట్ క్రియేట్ చేయొచ్చు అన్న విషయం కూడా వీడికి తెలియదు. కానీ ఏంటంటే వీళ్ళు ఇండియాకి సంబంధించినటువంటి వెబ్సైట్ మీద అటాకులు చేస్తున్నారు. వీడికి భారత్ ఏయో చేసేసింది, అది చేసేసింది, ఇది చేసింది అని చెప్పేసి ఏదో వాట్సాప్ చాట్ తీసుకొచ్చి చదివి మన మీద సైబర్ అటాకులు చేస్తున్నారు ఈ వాట్సాప్ బ్యాచ్. సో మొత్తానికైతే pakistan కి రాత్రి దీపావళి జరిగింది. భయపడి రాత్రి 2:30 దెయ్యాలు విధ్వంసం చేసుకునే సమయంలో మనవాడు బయటకు వచ్చి రక్త కన్నీరు గారుస్తా, భారత్ మా మీద విధ్వంసం సృష్టిస్తుంది, మమ్మల్ని ఊచకోత కోస్తుంది అని గుక్క తిప్పుకోకుండా రక్త కన్నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి. ఏ కన్నీరు గార్చినా ఈసారి సహించేది లేదు, వదిలిపెట్టేది లేదు, క్షమించేది లేదు. పాశవికంగా 28 మంది 26 మంది భారతీయ పౌరుల్ని, ఇద్దరు విదేశీయుల్ని అతి కిరాతకంగా చంపేసినారు. అతి కిరాతకంగా పాశవికంగా చంపినారు. అలా చంపినటువంటి వ్యక్తుల్ని pakistan కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు ఫ్రీడమ్ ఫైటర్స్గా అభివర్ణించినారు. పైపెచ్చు వాళ్ళ దేశంలో ట్రెండ్ అవుతున్న ట్విట్టర్ ట్యాగ్ ఏంటో తెలుసా? ఈ ఉగ్రదాడి వెనుక ఉంది బీజేపీ అని చెప్పేసి అలా ట్రెండ్స్ కొడుతున్నారు. ప్రపంచ దేశాల ముందు అంటే మనమే మన వాళ్ళ మీద అటాకులు చేసుకున్నాం అనే విధంగా ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. ఎంత దుర్మార్గానికి దిగజారినారో చూడండి. సహించేదే లేదు, ఉపేక్షించే లేదు. మన దగ్గర పూర్తి సమాచారం ఉంది ఇప్పుడు నిఘా వర్గాల దగ్గర, ఎవడు చేసినాడు, ఎక్కడి నుంచి చేసినాడు దీనిలో బయట పెట్టినారు. pakistan కి చెందినటువంటి పారామిలిటరీ బలగాల్లో పనిచేసినటువంటి ఒకడు తాలిబన్లతోనో లష్కరే తోయబా, ఆ లష్కరే తోయబా అనే ఒక ఉగ్రవాద సంస్థతో కలిసి వాడు ఎక్స్ట్రీమిస్ట్గా మారిపోయి మొన్న మన భారతదేశం మీద అటాక్ చేసినాడు. ప్రపంచం మొత్తానికి ఎవడు చేసినాడని చెప్పేసి భారతదేశం ఈరోజు చూపించింది. అయినప్పటికీ కూడా మన మీదే నింద వేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సో వీళ్ళు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా, ఎన్ని విష ప్రయత్నాలు చేసినా ఈసారి సహించేదే లేదు, తగ్గేదే లేదు, వీళ్ళను వదిలిపెట్టేదే లేదు. క్లియర్ కట్గా వీళ్ళందరినీ కూడా రోడ్డుకు లాగాల్సింది. ఈ అడుక్కునే pakistan దేశం ఏదైతే ఉంటుందో దీన్ని కుంకటి వేళ్లతో పెకిలించేయాల్సిందే. రాత్రి జస్ట్ ఒక పోస్టర్లు మాత్రమే పడ్డాయంట, ఇంకా చాలా మిగిలింది మీకు వేయాల్సిన బాకీ. రేపు టీజర్ రిలీజ్ కావాలా, ట్రైలర్ కావాలా, ఆ తర్వాత సినిమా బ్లాక్ బస్టర్ కావాలా. మళ్ళీ భారతదేశం అనే ఒక పేరు ఎత్తాలంటే, ఇండియా గురించి అడ్డగోలు కారు కూతురు మాట్లాడాలంటే కూడా పోసుకోవాలా. ఇక ఇంకో విషయం ఏంటంటే, యుఎన్లో ఐక్యరాజ్య సమితిలో pakistan మన మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రఫ్ ఆడించినారు. వాళ్ళ నోటి మాటలేదు, మూసుకొని కూర్చున్నారు. పైపెచ్చు కాశ్మీర్ మాది, కాశ్మీర్ మాది, కాశ్మీర్ మాది అంటూ అడ్డగోలుగా కూసినప్పుడు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా టెర్రరిస్టాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి దేశం మీది, తప్పనిసరిగా మీరు లాక్కున్నటువంటి పీఓకేని లాక్కొని మా దాంట్లో కలుపుకుంటామని చెప్పేసి సవాలు విసిరినారు. దాంతో కక్కలేక మింగలేక చచ్చిన పాము మాదిరి ఈ రోజున యుఎన్లో కూర్చున్నటువంటి పరిస్థితి pakistan. ఇక ఈ pakistan కి వంత పడతా మనకి శాశ్వత సభ్యత్వం రాకుండా చేస్తుంది చైనా. రష్యా నిన్న కూడా శాశ్వత సభ్యత్వం కోసం అని చెప్పేసి సపోర్ట్ చేసింది, బట్ వీటో పవర్ని యూజ్ చేసి చైనా ఆపేసింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే రాత్రి 2:30కి వచ్చేసి ఆడు pakistan కి సంబంధించినటువంటి ఒకటి ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆ తర్వాత చైనా వ్యవహారం, మన భారత్ మీద సైబర్ అటాక్ల ప్రయత్నాలు తిప్పికొట్టిన వాళ్ళండి. సో మొత్తానికైతే చైనాకి రాత్రి అయితే మంచి దీపావళి ఫెస్టివల్ అయితే చూపించినారు.